హాయ్ అండి, నమస్కారం.
హాయ్ మేడం. నమస్తే మేడం.
పాషా గారు, ముందుగా రంజాన్ ముబారక్.
Thanks madam, మీకు కూడా.
సో ఈ యొక్క అందమైన ఫెస్టివల్లో ఒక ఇన్స్పిరేషన్ పర్సనాలిటీగా మీరు బయటకు వచ్చారు. అక్కడి నుంచి బయటకు వచ్చి కొంతమందికి ఇన్స్పైర్ అవ్వాలని వచ్చారు. ముందుగా that was amazing అండి. Thanks for coming.
Thank you madam.
So చెప్పండి, అసలు పాషా గారు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ఏజ్ ఏంటి, మీ గురించి, మీ కుటుంబం గురించి.
కుటుంబం చాలా పెద్ద కుటుంబం మేడం నాది. నేనేదో చిన్న చిన్న జాబ్ చేసుకుంటూ ఉండేవాడిని. అయితే ఒకరోజు జాబ్ చేసే టైంలో ఒక యూట్యూబ్లో యాడ్ చూసా, బెట్టింగ్ యాప్.
ఓకే.
చూస్తే చాలా అంటే ఎట్లా అంటే మనం చూసే కొద్దిగా చూడబుద్ధి అవుతుంది, అట్లా ఎడిక్ట్ చేసేసారు నన్ను వాళ్ళు.
ఓన్లీ ఎవరు చెప్పలేదు మీకు, మీ అంతటా మీరు బెట్టింగ్ యాప్ చూసారు, సో ఇన్వాల్వ్ అయిపోయారు, చూద్దాం చేద్దామని చెప్పి.
చూసాను, అవును. అవును. అంటే సాంగ్ చూసేటప్పుడు యాడ్స్ వస్తాయి కదా, అవి చూసుకుంటా వాడు డబ్బులతో సహా చూపిస్తున్నాడు, మనం ఎంత పెడితే ఎంత వస్తాయని. అది చూసి చూసి నాకు ఎందుకో తెలియకుండా దాంట్లోకి వెళ్ళిపోయా నేను. వెళ్ళిపోయి యాప్ ఒకసారి ఇన్స్టాల్ చేసుకున్నాను. చేసుకొని ఫస్ట్ టైం ఒక వెయ్యి రూపాయలు పెట్టా, పదివేలు వచ్చినాయి. వెయ్యి రూపాయలకి పదివేలు.
ఓకే,
ఇదేదో బాగుంది కదా పెట్టి ఒక థర్టీ సెకండ్స్ కూడా కాలేదు మేడం, టెన్ మినిట్స్ అంతే. పది నిమిషాల్లో పదివేలు వచ్చినాయి. అంటే నాకు కొంచెం చదువు రాదు మేడం, నేను చదువుకోలే ఎక్కువ. అయితే నాకు అది అంత ప్రాసెస్ తెలియదు. తర్వాత మళ్ళీ దానికోసం మళ్ళీ యూట్యూబ్లో వేరే ఒక వీడియో ఉంటుంది.
చదువుకో చదువులేదంటున్నారు, అసలు ఈ బెట్టింగ్ యాప్ లో నుంచి ఎన్ని డబ్బులు వస్తాయి ఎలా అని అంత గుడ్డిగా ఎందుకు నమ్మేశారు మీరు?
అదే కదా మేడం చేసిన తప్పు. అంటే దాంట్లో వాడు చూపిస్తాడు, చదువు రాని వాళ్ళకి చూపిస్తాడు, చదువు వచ్చిన వాళ్ళకి అన్ని చూపిస్తాడు క్లారిటీగా.
వివరంగా చెప్తున్నారు.
ఆ ఇప్పుడు మనం ఒక స్కూల్కి వెళ్ళి మాస్టర్ మనకు ఎట్లా పాఠం నేర్పుతాడో వాళ్ళు కూడా దాంట్లో అలా నేర్పుతాడు మనకు.
కానీ పాషా, ఇన్ని జాబులు ఉన్నాయి, కష్టం చేసుకోవాలంటే ఎక్కడైనా కష్టపడవచ్చు, నువ్వు ఎందుకు అసలు ఆ బెట్టింగ్ యాప్ ఎంచుకున్నావు?
అది ఏమో మేడం, వాళ్ళు అలా చేసేస్తారు మనకు జనాలకు, అది ఎట్లనా పెట్టాలని దానికి ఎడిక్ట్ కావాలని వాళ్ళు చేసేస్తారు. అయితే నేను ఫస్ట్ యాడ్ చూసా, ఇదేదో బాగుందని.
అసలు ఇట్లా కాదు కానీ మీ కుటుంబ నేపథ్యం ఏంటి అంటే, ఇంట్లో నువ్వు ఒక్కడవే బ్రెడ్ ఎర్నర్వా? అంటే నువ్వు ఒక్కడవే కష్టపడాలా? నువ్వు కష్టపడితేనే ఇంట్లో వాళ్ళకి పో జరుగుతుందా ఏంటి? నీ గురించి నువ్వు చెప్పు అసలు ముందు.
అంటే పేద కుటుంబం కదా మేడం, నేను పొద్దులు వెళ్ళి సాయంత్రం వరకు జాబ్ చేసుకొని అదే వచ్చే ఐదు వందలల్లా నా ఫ్యామిలీని చూసుకోవాలా, మా ఇంట్లో ఖర్చులు చాలా ఉంటాయి కదా మేడం. ఆ బా మా ముగ్గురు ముగ్గురు చెల్లెళ్ళు, నలుగురు అన్నదమ్ములు మేడం.
ఎంతమంది మీ ఇంట్లో? ఓ, పెద్ద కుటుంబమే.
అవును. అయితే ఇక అందరం కష్టపడతాం కానీ ఆ కష్టపడ్డ డబ్బులు ఉండవు కదా. అయితే ఒకసారి నేను జస్ట్ ఒక యూట్యూబ్లో సాంగ్ చూసి చూస్తే యాడ్ వచ్చింది, ఇదేదో బాగుంది కదా, తక్కువ టైంలో ఇన్ని డబ్బులు వస్తున్నాయని ఒకసారి ఇన్స్టాల్ చేసుకున్నా. నాకు ఆడడం రాదు, దానికోసం సపరేట్ కోచ్ ఉంటుంది, మళ్ళీ వీడియోలు ఉంటాయి.
ఓ ఓకే.
అంటే నాకు తెలియదు, నాకు చదువు కూడా రాదు. అదే అది యాప్ ఎట్లా ఇన్స్టాల్ చేసుకోవాలో మొత్తం ఎట్లా సా ఏమేం చేయాలో,
ఎట్లా సైన్ ఇన్ అవ్వాలి, ఏమేం ఎంత డబ్బు వరకు పెట్టాలి, పెట్టిన తర్వాత ఏమవుతుంది, క్లియర్ కట్ గా స్టెప్
ఏమవుతుంది అన్ని అన్ని చూపిస్తారు. అంటే వాళ్ళు వచ్చేది చూపిస్తారు మనకు. ఇక మనం పెట్టిన తర్వాత మన డబ్బులు పోయేది చూపించారు. అయితే నేను చేసినా సరే కదా, మళ్ళీ నా దగ్గర డబ్బులు లేకున్నా మా ఓనర్ ఉంటాడు.
కాదు, ఫస్ట్ అసలు బెట్టింగ్ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న మీరు ఎంత అమౌంట్ వరకు పెట్టారు అక్కడ?
చేసుకున్నాను మేడం. నేను ఫస్ట్ థౌసండ్ రూపీస్ పెట్టాను మేడం.
ఫస్ట్ లో
అది కూడా నా దగ్గర డబ్బులు లేకున్నా మా ఫ్రెండ్కి అడిగా, అంటే నేను పని చేస్తే మా సూపర్వైజర్ ఉంటారు, అన్న కొంచెం ఇంట్లో నాయన డబ్బులు అడుగుతుండు ఒక వెయ్యి రూపాయలు అని అతనికి
అవసరం ఉందని చెప్పి బెట్టింగ్ యాప్ ని ఇన్స్టాల్ చేసుకుని వెయ్యి రూపాయలు
వెయ్యి రూపాయలు పెడితే విత్ ఇన్ ఒక టెన్ ట్వంటీ మినిట్ లో పదిహేను సారీ పదివేలు వచ్చేసినాయి. అయితే అది కూడా పదివేలు వచ్చినాయి. ఇక నేను నా అకౌంట్ లోకి తీసుకోవాలంటే నా దగ్గర అకౌంట్ ఉంది, బ్యాంక్ అకౌంట్ అన్ని ఉన్నాయి, నాకు తెలియదు.
ఎట్లా తీసుకోవాలో
అది తర్వాత ఒక వీడియో చూసా, మళ్ళీ దానికంటూ సపరేట్ వీడియో ఉంటది, వాళ్ళే చెప్తారు. ఆ వీడియో చూసా, అది చూసి ఏదో బాగుంది కదా అని కొంచెం మన పేర్లు ఉంటాయి కదా మనకు చదువు రాకపోతే మా ఫ్రెండ్ ఒక మా నా క్లోజ్ ఫ్రెండ్ ఫెరస్ పటేల్ అని అతను పిలిచా, బై జరా దేకి ఇది ఏంది అది అంటే వాడు ఏం చేసాడు, డబ్బులు ఎక్కడ వచ్చినారంటే ఇట్లా యాప్ లో వచ్చినారా అని చెప్పిన. వాడు ఏం చేసిండు పాపం నా వల్ల వాడు కూడా చాలా చెప్పిండు. అది చూడగానే ఎంత పెట్టినానంటే వెయ్యి రూపాయలు పెట్టినా అని చెప్పిన. వెయ్యి రూపాయలకు థర్టీ సెకండ్ లో నీకు పదివేలు వచ్చినారని వాడు ఏం చేసినాడంటే మొత్తం ప్రాసెస్ నా పేరు, నా పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ అన్ని కొట్టేస్తే అంతా ఓకే అయిపోయింది. ఆ తర్వాత ట్రాన్స్ఫర్ అయింది విత్ ఒక ఇమీడియట్లీ ట్రాన్స్ఫర్ అవగానే వాడికి నన్ను చూసి ఆశ పుట్టింది నా ఫ్రెండ్కి, రియల్ ఇది. వాడికి ఆశ పుట్టింది. వాడు ఏం చేసిండంటే, అమ్మ నువ్వేంద్రా, వాడు ఆటో నడుపుతాడు, ఆటో డ్రైవర్ వాడు. అయితే నువ్వు పది ఇరవై నిమిషాల్లో నువ్వు తొమ్మిది వేలు పదివేలు సంపాదించినావు, నేను కూడా చేసుకుంటానని నన్ను చూసి వాడు కూడా చేసుకొని వాడి దగ్గర దగ్గర లక్ష రూపాయలు మోసపోయిండు. నేను మూడు మూడు రెండు మూడు లక్షలు నేను మోసపోయాను మేడం.
పదివేలు వచ్చినాయి బానే ఉంది, ఏం చేసావు? ఇంట్లో ఇచ్చావా?
ఇంట్లో ఇవ్వాలి. ఆ పది లక్షలకు ఆ పదివేలకు ఇంకా పెడితే యాభై అరవై వేల దాకా వచ్చాయి.
ఓహో, మళ్ళీ తిరిగి ఆ పదివేలు మళ్ళీ అందులోనే పెట్టినావు, దాన్ని నువ్వు ఖర్చు పెట్టుకోలేదు.
ఖర్చు పెట్టుకోలేదు, ఆశ పెరిగింది.
ఆశ పెరిగింది నీకు,
ఇంకెవ్వరికి చెప్పలేదు నేను, ఎవరికి చెప్పలేదు. అయితే పెడతానున్నా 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 బాగానే ఒక అరవై డెబ్బై వేల దాకా వచ్చినాయి.
అంటే పదివేలు పెట్టినావు, మళ్ళీ పెట్టినావు, మళ్ళీ వస్తూనే ఎప్పుడు పోలేదా?
వస్తూనే ఉన్నాయి, పోలేదు పోలేదు. అయితే వస్తున్నాయి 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 చేసినా ఒకటేసారి ఒకసారి ఇరవై వేలు పెట్టినా పోయినాయి, ఇంకోసారి పదివేలు పెట్టినా పోయినాయి. లాస్ట్ ఇట్లా అన్ని డబ్బులు పోతుండే పోతుండే లాస్ట్ కు పదివేలు మిగిలినాయి. అది పెట్టి ఒకసారి చూసిన పెట్టగానే అవి కూడా పోయినాయి. ఇక లాస్ట్ కు మళ్ళా వేరే వీడియో చూస్తుంటే మళ్ళీ అదే సేమ్ రిపీట్ అయింది నాకు.
సో జాబ్ చేయట్లేదు ఇంకా,
చేయలే, జాబ్ చేయలే. దానివల్ల నేను మానేసా మేడం.
పెడుతున్నావు, జాబ్ మానేసావు?
మా సార్ అడిగి ఒక పది రోజులు నాకు లీవ్ కావాలని చెప్పా. సరే ఎందుకంటే పెళ్లి ఉంది అది ఉందని అబద్ధం చెప్పా. సరే వెళ్ళి ఇంట్లోనే ఎవరికి తెలియకుండా నాకు సపరేట్ రూమ్ ఉంటుంది, చిన్న రూము, దాంట్లోకి వెళ్ళి ఫుడ్ దాంట్లోనే అన్ని దాంట్లోనే ఇక బయటికి పోలే పది రోజులు ఎక్కడ నేను. దాంట్లో నుండి నైట్ డే నైట్ డే పెడతానున్నా పెడతానున్నా వస్తున్నాయి పోతున్నాయి వస్తున్నాయి పోతున్నాయి వస్తున్నాయి.
అది ఒకటి యాప్. ఇంకా రెండు మూడు ట్రై చేసా, దాంట్లో ఇక ఇరవై వేలు అట్లా పెట్టి అది అన్ని ఇన్స్టాల్ చేసేసి లాస్ట్ కు మా అమ్మ మా నాయన అందరు తిట్టిరు, బాగా గొడవలైనాయి. ఇక నా నా వల్ల వాళ్ళు కొంచెం దూరం ఉన్నారు. ఎందుకంటే నేను దగ్గర దగ్గర దానివల్ల ఒక పది లక్షల దాకా అప్పు చేశాను మేడం. చాలా అంటే చాలా. నాకు ఈ రోజు నా పండుగ మా నాన్నకు మా అమ్మకు మాట్లాడే వీలు లేకుండా చేశారు నాకు ఆ యాప్ వల్ల.
కాదు, ఇప్పుడు నువ్వు ఉద్యోగం చేస్తేనే నీకు డబ్బులు వస్తాయి. నువ్వు ఎంత పెట్టినా పోతున్నప్పుడు నువ్వు ఎందుకు మళ్ళీ తిరిగి పెట్టాల్సి వచ్చింది నీకు అక్కడ?
అంటే నేను ఎందుకు పెట్టానో నాకు కూడా తెలియకుండా పెట్టేసిన మేడం నేను డబ్బులు. నేను అనుకోలేదు నేను అంత అప్పు చేస్తానని, అంత అప్పు చేస్తానని అనుకోలేదు, అట్లా డబ్బులు ఇదైతే అనుకోలేదు. నేను అందరితో గొడవపడి లాస్ట్కు ఇది నా లైఫ్ కాదని ఎవడైతే నన్ను నమ్మి డబ్బులు పెట్టిండో, అంటే నేను వాడికి చెప్పలే పెట్టమని, నువ్వు డబ్బులు పెట్టాలని నేను వాడికి చెప్పలే. నన్ను చూసి వీడికి తక్కువ టైంలో అమ్మ పదివేలు వచ్చినా కదా అని వాడు కూడా పెట్టిండు డబ్బులు. వాడు పెట్టంగానే వాడు కూడా చాలా పోయినాయి. తర్వాత ఇక నేను నా ఫ్యామిలీ దూరమైంది, అంత దూరమైంది. ఇక నేను మళ్ళీ అక్కడే వర్క్ చేసుకుంటా ఉంటున్నా. ఆ టైంలో నేను అక్కడ కూడా చాలా అప్పు చేశాను. నాకు వచ్చే దాంట్లో వాళ్ళే కట్ చేసుకుంటున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.